నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లను కాపాడాలనేటువంటి లక్ష్యంతో బంద్కు పిలిపించినటువంటి బీసీ సమాజం పిలుపు మేరకు సంపూర్ణంగా బంద్ను విజయవంతం చేసినటువంటి రాష్ట్ర ప్రజావళికి, ఈ బంద్కు మద్దతు ప్రకటించినటువంటి ప్రజా సంఘాలకు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ ఎన్ రామచంద్రరావు గారికి, అన్ని రాజకీయ పార్టీలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది కేవలం ఒక రకమైనటువంటి బంద్ కాదు. జస్టిస్ ఫర్ బంద్ అంటే వెనుకబడిన వర్గాలకు బంద్ న్యాయం జరగాలనేటువంటి సంకల్పంతో జరిగినటువంటి బంద్ మాత్రమే తప్ప మరొకటి కాదు అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి. ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్లు మీరు ఇస్తామని చెప్పిండ్రు. ఇరవై రెండు నలభై రెండు శాతం రిజర్వేషన్లు నిలబెట్టే పనిచేయాలి. రెండు వారాల్లోగా మరి మీరు ఎప్పుడు ఎన్నికలు పెడతారు అని చెప్పి నిన్న కూడా గౌరవ హైకోర్టు చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నది ఏంటంటే, మీరు నలభై రెండు శాతం నిలబెట్టడానికి కావాల్సినటువంటి పద్ధతులన్నీ కరెక్ట్ చేస్తే న్యాయస్థానాల్లో నిలబడుతుంది. ఇది న్యాయస్థానాల్లో తప్పు కాదు, ఇది ప్రభుత్వం తప్పు మాత్రమే అని చెప్పి నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. అన్ని రాజకీయ పార్టీలు ఇవాళ సపోర్ట్ చేసినాయి. భారతీయ జనతా పార్టీ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు నిలబడాలని చెప్పి ఈ బంద్కు మద్దతు ప్రకటించింది. అయినప్పటికీ కొంతమంది భారతీయ జనతా పార్టీని టార్గెట్ గా చేసుకుని భారతీయ జనతా పార్టీ సహకరించడం లేదనేటువంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ మేమందరం ఎందుకు పాల్గొన్నాం? నలభై రెండు శాతం రిజర్వేషన్లు నిలబడాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యంత వెనుకబడిన వర్గాలకు, సంచార విముక్త జాతులకు, ఇప్పటి వరకు రాజకీయంగా అవకాశం రానటువంటి వాళ్ళకు అవకాశం లభించాలని చెప్పి మేము కోరుకోవడం జరిగింది. అందువల్లనే ఇవాళ భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేస్తున్నది. ఈ ఖైరతాబాద్ చౌరస్తాలో దీనికి మద్దతుగా ఇవాళ మేము నిరసన వ్యక్తం చేసినాం. ఇది సక్సెస్ చేసినటువంటి అన్ని వర్గాల ప్రజలకు, వ్యాపార వర్గాలకు, డాక్టర్లకు, లాయర్లకు, ఇంజనీర్లకు అందరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.